మాకు అండగా నిలిచి వెన్నుతట్టి ముందుకు నడిపిస్తున్న మా ఛానల్ సభ్యులకు మరియు మా వీక్షకులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతాంజలు సమర్పిస్తున్నాను. సదా మీ ఆనందమే మా లక్ష్యంగా ముందుకు నడుస్తామని తెలియజేస్తూ మా ఛానల్ గురించి కొంచెం వివరణ మీకోసం. నేను మా నానమ్మ కథలు పంతొమ్మిది వందల అరవై మూడు కథల ఛానల్ గురించి మీకు కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలియజేయాలని అనుకుంటున్నాను. మా నానమ్మ కథలు పంతొమ్మిది వందల అరవై మూడులో సాహస కథలు మిమ్మల్ని అబ్బురపరుస్తాయి. మా కథల్లోని ఉత్సాహం, ఉత్సుకత, ఊహించని మలుపులు, సాహసాలు మిమ్మల్ని మరో లోకంలో విహరింపజేస్తాయి. కథలోని క్యారెక్టర్లు వాళ్ళ ధైర్యంతో మిమ్మల్ని కట్టిపడేస్తారు. ఊపిరి సలపని ఉత్సుకత మిమ్మల్ని ఊపేస్తుంది. మీరు కాల్పనిక జగత్తులో హాయిగా విహరించగలరు. మా కథానాయికా నాయకులు వారి ధైర్య సాహసాలు ప్రదర్శించే తీరు, ఎదుర్కొంటున్న సవాళ్లు మిమ్మల్ని మైమరపిస్తాయి. అత్యంత ప్రాచీనమైన కథలను కూడా మీకు తెలియజేస్తాము. మా కథల ద్వారా మీరు మన ప్రాచీన సంప్రదాయాల గురించి మంచి అవగాహన కల్పించుకుంటారు. మీ ఊహా ప్రపంచం విస్తరిస్తుంది. ఒకవేళ మీకు పిల్లలుంటే వారి ఊహాశక్తి ద్విగుణీకృతమవుతుంది. చక్కటి భాష అలవడుతుంది. అన్ని ప్రాంతాల యాసలు తెలుస్తాయి. మా కథలు ఎప్పటికీ మిమ్మల్ని నిరాశపరచవు. దేనికదే ఒక ప్రత్యేక ఆణిముత్యంగా మిగిలిపోతుంది. ఒకవేళ మీరు టీచర్ అయితే మీ విద్యార్థుల శ్రవణశక్తిని, సృజనశక్తిని, పదజాలాన్ని మీరు అనుకున్న దానికన్నా ఎక్కువగా పెంచగలరు మా కథల ద్వారా. ఈ విషయంలో నేను మీకు పూర్తి భరోసా ఇవ్వగలను. ఒకవేళ మీరు చదువుకునే పిల్లలా, ముప్పై నిమిషాలలో మీ చదువుల ఒత్తిడి నుండి బయటపడి హాయిగా ఉత్సాహంగా తిరిగి మీ చదువులలో లీనమైపోతారు. ఒకవేళ మీరు బస్సు ప్రయాణికులా, మీకు ప్రయాణ సమయమే తెలియదు. మీరు హాస్యప్రియులా, ఎన్నటికీ పాతబడని చక్కటి హాస్యంతో మీరు కథలో లీనమవుతారు. ఒకవేళ మీరు కథల ప్రేమికులా, ఇక మీ ఆనందానికి హద్దులే లేవని చెప్పగలను. ఇవండి మా కథల ప్రత్యేకతలు. ఇన్ని రకాల కథలను మేము మా ఛానల్ ద్వారా మీకు అందిస్తాము. ఇన్ని ప్రత్యేకతలున్న మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని మేము అడగడంలో ఏమైనా అతిశయోక్తి ఉందంటారా? ఇక లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్స్ రాయడం గురించి చెప్పమంటారా? మీకు తెలుసు కదా, ఆనందాన్ని ఇతరులతో పంచుకుంటే పెరుగుతుంది, బాధని ఇతరులతో పంచుకుంటే తగ్గిపోతుంది. అదే మా సూత్రం. అంతేకాదు, కథాప్రియులందరం ఒకచోట చేరి హాయిగా మన ఆలోచనలను పంచుకుందాం కామెంట్స్ పెట్టడం ద్వారా. రండి, మా నానమ్మ కథలు నైన్టీన్ సిక్స్టీ త్రీని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథలను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ ఆలోచనలను మాతో పంచుకోండి. ఇక సెలవా మరి, మీ నానమ్మ.